హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు టిప్స్ అందరూ బాగున్నారండి నేనైతే చాలా చాలా బాగున్నాను అలాగే మీరు అందరూ చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఈరోజు ఇంట్లో నుంచి బల్లుల్ని ఈజీగా ఎలా తరిమి కొట్టాలి అనేది అన్నది అయితే వీడియో చేస్తున్నానండి తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే మీకు తెలిసిన వాళ్ళకైతే మాత్రం తప్పకుండా షేర్ అయితే చేయండి వాళ్ళు కూడా ఇది చూసి నేర్చుకుని ఎలా చేస్తూ ఉంటారు మన ఛానల్లో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి ఒకసారి మీ నా ఛానల్ విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి ఫస్ట్ టైం వారు నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి ఈ వీడియో మాత్రం మీరు అస్సలు స్కిప్ చేయొద్దు మీ అందరికి చాలా యూజ్ అవుతుంది బల్లులు అని చాలా డేంజరస్ అనమాట మన ఇంట్లో చాలా మంది ఈ బల్లుని చూస్తే కూడా చాలా భయపడుతూ ఉంటారు ఇటువంటి బల్లులను తరిమి కొట్టడానికి అతి తక్కువ ఖర్చుతో మనం ఈజీగా ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి ఆ లిక్విడ్ ఏంటి ఎలా చేయాలని అయితే మాత్రం చూపిస్తాను చాలా ఈజీ ఓన్లీ టూ మినిట్స్ అయితే ఈ లిక్విడ్ మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వెల్లుల్లి అలాగే ఉల్లి ఆనియన్ ఇవైతే మాత్రం కర్పూరం అండి హారతి ఇస్తాం కదా హారతి కర్పూరం ఇళ్ళు అలాగే మనం ఉల్లి వెల్లుల్లి ఈ రెండు ఉంటే సరిపోతాయండి ఈ రెండు ఆటల స్మెల్కి బల్లు అయితే మాత్రం పారిపోతాయి అనమాట ఈ స్మెల్ అంటే వాటికి అస్సలు ఇష్టం ఉండదు ఇప్పుడైతే మనం వెల్లుల్లి అయితే మనం మొత్తం ఒల్చుకోవాలండి పైన పొట్టు అయితే ఏం తీసుకోకర్లేదు ఆనియన్ అయితే కనుక పై పొట్టు తీసుకుని మొక్కల కింద అయితే కట్ చేసి పెట్టుకోవాలి అలాగే హార్త్ కర్పూరం రెడీగా పెట్టుకున్నామంటే చక్కని లిక్విడ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది మనకి ఈ లిక్విడ్ ఎలా తగ్గితే చూసేయండి చాలా మంది సబ్స్క్రైబర్లు ఈ లిక్విడ్ గురించి నన్ను అడిగారండి బల్లులు పోవాలంటే ఎలా అంటే ఒక మంచి లిక్విడ్ ప్రిపేర్ చేస్తానని చెప్పేది మాత్రం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ బల్లులు పోవడానికి ఒక వీడియో మన ఛానల్లో ఉందండి అది కూడా మీరు చూడండి ఈ రెండింటిలో మీకు ఏది సూట్ అనిపిస్తే అది అయితే మాత్రం చెయ్యండి అయితే ఎలా అయితే తీసి పెట్టుకోవాలి పైన అయితే తీయాల్సిన పని అయితే అసలు అవసరం లేదు అలాగే ఆనియన్ అయితే మాత్రం పైన పొట్టు అంతా తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి ఆనియన్లో చాలా ఘాటుందనే విషయం మన అందరికీ తెలిసింది అలా వెల్లుల్లి కూడా చాలా ఘాటైన పదార్థం అండి ఈ జ్యూస్ అంటే కనుక బల్లులు అసలు బల్లి మీద మనం స్ప్రే చేసామంటే ఒక్కొక్కసారి బల్లి మనకు అందుబాటులో దొరికితే బల్లి కూడా కింద పడిపోతుందండి అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఆనియన్స్ వెల్లుల్లి రెండు అయితే వేసేసుకోవాలి ఇవి రెండు వేసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి దీంట్లో అయితే మాత్రం కర్పూరం అయితే వేయకూడదు ఎందుకంటే కర్పూరం వేసిన నాప్తలేని బాల్స్ వేసినా మిక్సీ అయితే ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుందండి ఆ స్మెల్ అందరూ ఇష్టపడరు ఎంత వాష్ చేసినా కొద్దిగా లైట్గా స్మెల్ ఉంటుందని అంటూ ఉంటారు చాలా మంది అప్పుడు మనం వేడి నీళ్ళు వేసి అయితే వాష్ చేయాలండి అయినా అవి ఇప్పుడు వేయాల్సిన పని లేదు చక్కగా మూత పెట్టేసి మనం మిక్సీ పట్టుకుని అయితే తెచ్చేసుకోవాలి పేస్ట్ కొద్దిగా వాటర్ వేసి అయితే పట్టాలండి ఫైన్ పేస్ట్లు అయితే చేసుకోవాలి కొంచెం వాటర్ ఏమన్నాను కదా అలాంటివి ఎక్కువ కూడా వేయకూడదు వాటర్ కొద్దిగా వేసి అలా అయితే పేస్ట్లో అయితే చేసాను వెల్లుల్లి ఆనియన్ రెండు కూడా మెత్తగా అయితే పేస్ట్ అయిపోయినవి ఇది ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవండి దీంట్లో ఎటువంటి ప్రమాదం కూడా ఉండదు చిన్నపిల్లలు టచ్ చేసినా కూడా ఏమి అసలు ఏం ప్రాబ్లం అయితే ఉండదండి ఇది ఎక్కడైనా సరే మనం వాడవచ్చు ఇలా ఉంది కదా ఇప్పుడైతే ఇది మనం స్ట్రెయిన్ చేసుకోవాలి అలాగే ఒక స్ట్రైనర్ పెట్టి ఒక గ్లాస్లోకి అయితే స్ట్రెయిన్ చేస్తున్నాను నేను మీరు స్ట్రైనర్ పెట్టకుండా క్లాత్లో పెడితే కానీ ఇంకా చక్కగా మొత్తం జ్యూస్ అయితే మాత్రం మొత్తం వచ్చేస్తుందండి క్లాత్లో పెట్టి ఆ జ్యూస్ మొత్తం మనం గట్టిగా పిండేసుకోవాలి నేనైతే స్ట్రైనర్ పెట్టాను స్టీల్ అయితే పెట్టాను కొద్దిగా త్వరగానే అయితే మాత్రం ఫిల్టర్ అయితే అవుతుంది మొత్తం అంతా ఈ మిక్స్ చేసినంత ఈ స్ట్రైనర్లో వేసేసుకుని చక్కగా తిప్పుకుంటూ జ్యూస్ అంతా ఫిల్టర్ అయ్యే వరకు అయితే మనం స్ట్రెయిన్ చేయాలి నేను గ్లాస్లో ఎందుకు వేసానంటే అంచున్నది అయితే కనుక మనకు బాగుంటుంది ఎందుకంటే ఇదైతే మనం స్ప్రే బాటిల్ అయితే వేస్తామండి దానికోసం అంచున్న బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుంటే బాటిల్లో ఈజీగా ఫిల్ చేయడానికైతే బాగుంటుంది చక్కగా జ్యూస్ అంతా ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి ఇలా ఫిల్టర్ అయిన జ్యూస్లో కనుక ఇప్పుడు మనం ఆల్రెడీ హార్త్ కర్పూరం బిళ్ళు ఉన్నాయి కదండి అవి అయితే మాత్రం క్రష్ చేసి అయితే వేసేయాలి మనం చేత్తో నలిపే చాలా త్వరగానే నలిగిపోతాయి పౌడర్ కింద కూడా చేసి వేసుకోవచ్చండి ఎలా అంటే సరిపోతుంది ఈ ఆర్తి కర్పూరం స్పల్లకి కూడా అసలు బల్లులు బొద్దింకలు దోమలు ఈగలు ఏమి రావండి ఈ లిక్విడ్ స్ప్రే కొద్దిగా ఎక్కువ చేసుకుంటే ఇంట్లో ఎక్కడ స్ప్రే చేసినా సరే ఈగలు కూడా ఎక్కువగా రావు కానీ బల్లులకైతే చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి మొత్తం మిక్స్ చేసుకుని ఒక స్ప్రే బాటిల్ అయితే వేసుకోవాలి మన ఇంట్లో స్ప్రే బాటిల్ లేకపోయినా నో ప్రాబ్లం ఏదన్నా వాటర్ బాటిల్ చిన్న వాటర్ బాటిల్ వేసుకుని పైన క్యాప్ హోల్స్ పెడితే సరిపోతుంది నా దగ్గర అయితే చిన్న స్ప్రే బాటిల్ ఉంది కాబట్టి దీంట్లో అయితే మొత్తం ఫిల్ చేసేస్తున్నాను ఇలా మొత్తం అంతా బాటిల్ అయితే వేసేసుకుని ఇప్పుడు కొద్దిగా నీళ్లు ఆ గ్లాసులో వేసి మళ్ళీ దీంట్లో కొద్దిగా అయితే వేసుకోవాలండి ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అది ఎందుకంటే దాంట్లో ఎటువంటి వాటర్ అది కూడా కలపలేదు కదా మనం మిక్సీ చేసినప్పుడే వేసాము కాబట్టి కొద్దిగా వాటర్ వేస్తున్నాను ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే గనక రెండు ఆనియన్స్ తీసుకోవాలండి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేయచ్చు అలాగే హార్ కప్పు నాలుగు కాని ఐదు కానీ టాబ్లెట్స్ అయితే ఐ మీన్ ఆ బిళ్ళలు అయితే వేసి మనం మిక్స్ చేసుకోవాలి ఇలా వాటర్ వేసి ఇదంతా అయితే మిక్స్ చేసుకోవాలి అంతే లిక్విడ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి ఒకసారి ఇది వాడిన తర్వాతే నాకు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి ఇది ఎలా పనిచేసింది ఏంటని ఎందుకంటే నా ఛానల్ ఎక్కడ ఉందో మీకు తెలియాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి మళ్ళీ వెతుక్కుంటే మీకు చాలా కష్టంగా ఉంటుంది ఈ ఛానల్ ఏమో బబ్బు తెలుగు టిప్స్ అండి మీ అందరూ గుర్తుపెట్టుకోండి సబ్స్క్రైబ్ చేసుకుంటే నో ప్రాబ్లం ప్రాబ్లమే ఉండదు చాలా మంది వ్యూవర్స్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా ఛానల్ అయితే చూస్తున్నారండి దయచేసి చూసి వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఎందుకంటే ఇటువంటి మంచి మంచి టిప్స్ అనే మీరు మిస్ అయిపోతారు ఈ స్ప్రే బాటిల్కి ఇటు పక్కన హోల్ కదా చక్కగా మనం ఇదేం చేయాలంటే పైన మనం బూసులో ఎక్కువ ఉంటే కదా బల్ అయి పాకుతుంటే కదా అక్కడైతే స్ప్రే చేయాలి అలాగే ఇలా కార్నర్స్ లో కూడా స్ప్రే చేసుకోవచ్చు మనం ఇది ఎక్కడన్నా చేయొచ్చు కానీ కబోర్డులో అది మాత్రం స్ప్రే చేసి డోర్ అయితే వేయకూడదండి ఓపెన్ గా ఉన్న చోట స్ప్రే అయితే చేసుకోవాలి ఇక్కడ ఉన్న ఈ ఘాటుకి కబోర్డ్స్ లో కూడా అసలు బల్లులు అయితే వెళ్ళవు బల్లులు చాలా చందాలను చేసేస్తాయి కదండి ఇల్లు అయితే మాత్రం ఎంత నీట్గా ఉన్నా సరే చాలా చిరాకు అయితే చేస్తూ ఉంటాయి బల్లులు పాకిన చోట ఒక రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది నేను గనక బల్లులు చూస్తే నాకైతే కనుక చాలా ఇరిటేషన్ అయితే పుట్టేస్తుంటుందండి అలాగే మనం కిచెన్లో కౌంటర్ టాప్ మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు లైట్గా నైట్ టైం కనుక చేసి పడుకుంటే ప్రొద్దుకి బల్లులు కూడా అక్కడ అసలు పాకవండి వండి బయటకు వెళ్ళిపోతాయి అలా ఇంక అన్నింటికన్నా ఎక్కువ స్మెల్ వచ్చేది షింకే కదా షింక్ దగ్గర కూడా స్ప్రే చేస్తాను అలాగే మాకు పూజా మందిరంలో ఈ కార్నర్లో రెండు బల్లులు ఎప్పుడూ తిరుగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటాయండి ఆ బల్లులు తరుము కొట్టాలని లిక్విడ్ స్ప్రే అయితే వేసాను అప్పటి నుంచి అయితే అస్సలు కనిపించట్లేదు ఇక్కడవి నాకు అలా మనం కబోర్డ్స్ ఉంటాయి కదా ఇట్లా కూడా అంటే ఓపెన్ కబోర్డ్స్లో ఉండి డబ్బాల మీద పడకుండా ఆ కింద గ్యాప్లో మాత్రం కొద్దిగా లైట్గా చాలా అంటే చాలా లైట్గా అయితే స్ప్రే చేసుకోవాలి ఈ లిక్విడ్ దగ్గర దగ్గర మీరు ఎంత లేదనుకున్నా వన్ వీక్ పైన వచ్చేస్తా మనకి ఆ చిన్న స్ప్రే బాటిల్ అది అలా ఫ్రిడ్జ్ దగ్గర కార్నర్స్లో కానీ మనకి ఏ కార్నర్స్లో బల్లులు తిరుగుతాయి మనకి ఇంట్లో ఉండే వాళ్ళకి బాగా ఎక్కువ తెలుస్తుంది ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క ప్లేస్లో అయితే తిరుగుతూ ఉంటాయి కదా నేనైతే ఎక్కడివి తిరుగుతున్నాయో చూసి అదే ప్లేస్లో అయితే మాత్రం స్ప్రే చేసేస్తూ ఉంటానండి ఆర్చ్ అయితే మాత్రం ఆర్చ్ దగ్గర ఇంకా దారుణంగా అయితే తిరిగేస్తూ ఉంటాయండి ఆర్చ్ చుట్టూ కూడా మనం స్ప్రే అయితే చేసుకోవచ్చు నేను రెడీగా ఇక్కడ బాటిల్ అయితే ఎప్పుడు రెడీగా పెట్టిన పల్లె కనిపించిందంటే స్ప్రే బాటిల్ పట్టిన వెళ్ళిపోతూ ఉంటానండి ఈ మధ్యన బల్లు అయితే లేవు నేను ఇది వాడిన తర్వాత బల్లులు తగ్గిపోయినాయి దానికోసం మళ్ళీ లిక్విడ్ స్ప్రే చేసి ఇల్లంతా కూడా నీట్గా పెట్టించుకుంటున్నాను మీకోసం వీడియో చేశాను రోజుకి ఇదేనండి వీడియో మరి ఇక్కడ మళ్ళీ కలిపి అప్పటి వరకు ఉంటాను ఓకే బాయ్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్